Megastar Chiranjeevi గారు ఈరోజు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఆయన ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. వాల్తేరు వీరయ్య సినిమాతో బిగ్ బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకున్నారు చిరంజీవి గారు. ఆ తర్వాత ఆచార్య, భోలాశంకర్ సినిమాలతో డిజాస్టర్ మూటగట్టుకున్నారు. దీంతో చిరంజీవి గారు ఆలోచించి సినిమాలు చేస్తున్న విషయం విదితమే. లేటెస్ట్గా తన కెరీర్లో నూట యాభై సినిమా అయిన విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు త్వరలోనే. ఈ సినిమాతో megastar chiranjeevi గారు ప్రపంచ రికార్డులను కొల్లగొట్టాలని చూస్తూ ఉన్నారట. మరోవైపు రాజకీయాలతో కూడా బిజీ కానున్నారట చిరంజీవి గారు. త్వరలోనే బీజేపీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి పలువురు రంగాలకు చెందిన సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు ఫోన్ చేస్తూ ఉన్నారట. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైయస్ జగన్ గారు చిరంజీవి గారికి ఫోన్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర సినిమా ఏడాది సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. మరోవైపు ఈ సినిమా కోసం సగటు సినీ ప్రేక్షకుడే కాకుండా సెలబ్రిటీలు కూడా చాలామంది స్పందిస్తూ ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమా సోషల్ ఫ్యాంటసీ మూవీగా రాబోతోంది.